అధ్యక్షులు బేబీరాణి గారు, ముప్పై ఏడవ రోజు మన పోరాటాన్ని అకుంఠితమైనటువంటి దీక్ష పట్టుదలతో సాగిస్తున్నటువంటి అంగన్వాడీ వర్కరు, హెల్పరు, మినీ వర్కర్లందరికీ కూడా ఈ వేదిక తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీ పోరాటాన్ని అభినందిస్తున్నాం. మీరు విజయం సాధించేదాకా మీ పోరాటం అనేటువంటిది కొనసాగి తీరుతుంది. మీరు భయపడక్కర్లేదు. ఈ పోరాటం ఎన్ని రోజులైనా ప్రభుత్వం దిగొచ్చాలి. మనది న్యాయమైన పోరాటం. జీతాలు పెంచకుండా ఈ పోరాటాన్ని విరమించమని ప్రభుత్వం మనల్ని ఒత్తిడి చేస్తుంది. ఈ రోజు కాదు, మొదటి వారంలోనే తాళాలు పగలగొడతాం, సెంటర్లు ఓపెన్ చేస్తాం, మేము నడుపుతాం, మిమ్మల్ని ఉద్యోగాలు తీస్తామని ఈ రోజు చెప్పడం కాదు, ఆ రోజు చెప్పారు. ఆ రోజు ఈ రోజు కూడా ఏ రోజు మా ఉద్యోగాలు తీయడం మీ తరం కాదని మనం హెచ్చరించాం. ఈ రోజు కూడా వాళ్ళ నోటీసులు నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరానటువంటి నోటీసులు రిప్లై ఇస్తాం. ఎందుకంటే మన వాదనలు కూడా తెలియాలా, మన వాదనలు కూడా వినిపిస్తాం, మనమే దాచుకోక్కర్లేదు. మనం ఈ రోజు రేపు మనం రిప్లై ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది, రిప్లై ఇస్తాం. అందుకని ఎవరూ భయపడక్కర్లేదు. కానీ ఎవరిని సెంటర్లో చేరనివ్వద్దు. తెలుసో తెలియకో కొంతమంది భయపడి సెంటర్లు అక్కడక్కడ ఒక వన్ పర్సెంట్ రెండు పర్సెంట్ అయినా కూడా అది కూడా తెరవకుండా ఖచ్చితంగా సెంటర్లు అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి అన్ని సెంటర్లు కూడా మూయించాలి. మన పోరాటం ఇది ఒక దశ. నిరవధిక నిరాహార దీక్ష అంటే పోరాటంలో అత్యున్నతమైనటువంటి దశ. మా ప్రాణాల్ని కూడా తీ ఇదివరకైతే అమరణ నిరాహార దీక్ష అనేవాళ్ళం. ఇప్పుడు అమరణ అని అంటే అది చట్టానికి వ్యతిరేకమని ఆ పేరంటేనే ముందు తీసుకెళ్లి మీరు ఆత్మహత్య చేసుకోబోతున్నారని కేసు పెట్టడం, అరెస్ట్ చేయడం అనేటువంటి చేస్తారు. అందుకని మనం నిరవధిక నిరాహార దీక్ష అంటున్నాం. పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ సాధించడానికి యాభై ఆరు రోజులు నిరాహార దీక్ష చేశారు. విశాఖ ఉక్కు, ఆంధ్రుల హక్కు, స్టీల్ ప్లాంట్ సాధించడానికి చేశారు. అట్లా అనేక ఉద్యమాలు, నిరవధిక నిరాహార దీక్షలు అనేది అంతకుముందు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకే చేశాం, తర్వాత ఇరవై నాలుగు గంటలు చేశాం. ఇప్పుడు నిరవధిక నిరాహార దీక్ష అనేటువంటి చేస్తున్నాం. అందువల్ల మన పోరాటం ఈరోజు ఉన్నత దశలో ఉంది. నేను గ్యారంటీకి చెప్పగలను, మన నాయకులు ఈ దీక్షలో ఉండగానే మనం విజయం సాధిస్తాం, ప్రభుత్వం దిగొస్తుంది, మనతో ఒప్పందం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేటువంటిది వస్తుంది. అందువల్ల అంతకుముందు నాలుగు సంవత్సరాలు మనం కనీసం మాట్లాడమంటే మాట్లాడలా, ఇప్పుడు ఆరు సార్లు మాట్లాడారు.
గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్, ఒకరు కాదు ముగ్గురు నలుగురు మంత్రులతో ప్రభుత్వం కమిటీ వేసి మాట్లాడించింది. చీఫ్ సెక్రటరీ గారితో సహా వారితో కూడా మాట్లాడించారు. అలాగే బొప్పరాజు గారు లాంటి వారు మధ్యలో ఉండి అనేక మంది అధికారులతో కూడా కలిసి ఈ ఉద్యమాన్ని ఎలాగన్నా పరిష్కారం చేయాలని ప్రయత్నం చేశారు. వారందరికీ కూడా ఈ ఉద్యమానికి సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్ర యావత్ కార్మిక వర్గం చూస్తా ఉంది. యావత్ కార్మికులు ఈరోజు అంగన్వాడీ ఉద్యమం ఏమవుతుంది, ఈ సమ్మె అవుతుందని చెప్పి చూస్తా ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల దగ్గర నుంచి ముఠా వర్కర్ల దగ్గర నుంచి అన్ని తరగతుల కార్మికుల ఆశ, అంగన్వాడీ, మధ్యాహ్న భోజనాలు స్కీమ్ దగ్గర నుంచి అన్ని రకాల కార్మికులు కూడా చూస్తా ఉన్నారు. మనకు న్యాయం జరిగితే అందరికీ న్యాయం జరిగినట్టు భావిస్తున్నారు. వాళ్ళ డిమాండ్ గురించి కాదు, మీకు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ఎందుకని మన న్యాయం. అందుకని అంగన్వాడీకి అన్యాయం జరిగితే మీరే కాదు, రాష్ట్రంలో కోటి మంది కార్మికులు, యావత్ కార్మికులు కూడా స్పందిస్తారు. అదే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వం మీరు మొండిగా ఇప్పటిదాకా ఉండి అనవసరంగా ప్రభు ప్రజల్లో ప్రజల్లో చీకొట్టించుకుంటున్నారు. ఇంకా చీకొట్టించుకోకండి. ఇప్పటికైనా వీలైనంత త్వరగా సామరస్యంగా పరిష్కారం చేయండి. ఆ పరిష్కార దిశగా మీరు ఆలోచించండి. మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాం. పది డిమాండ్లు చేశామని చెప్తున్నారు, అది వాస్తవం కాదు. పదకొండు డిమాండ్లు ఇస్తే పది డిమాండ్లు చేశామని రాత్రి ఒక ఆయన పెద్ద ఆయన ఫోన్ చేశారు, ఇలా చెప్పారండి బొప్పరాజు గారు. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి విమర్శ వివరించి చెప్పిన తర్వాత ఇందులో ఎనిమిది డిమాండ్లు అవ్వలేదే మీరు చెప్పిన దాని ప్రకారం. నిజమేనండి, మీరు కావాలంటే వెరిఫై చేసుకోండి అని చెప్పాం. ఉదాహరణకు డిఏ ఇవ్వమని అడిగారు. రెండు వేల డిఏ అంటే మనకేం ఊరికే టీఏ ట్రావెలింగ్ అలవెన్స్ ఇచ్చేవాళ్ళు. మీరు ప్రతి నెల రికార్డు వెరిఫికేషన్ అవుతుందా లేదా, మీటింగ్ వెళ్తున్నారా లేదా, వెళ్ళిన దానికి ఛార్జీలు ఇవ్వాలంతే. అదే మనకేమో మన జోబిలో పడే డబ్బులు కాదు అది. రెండు వేల పదిహేడు నుంచి ఎగ్గొట్టారు. ఇప్పుడు జీవో ఏమిచ్చారు, ఈ నెల నుంచి అమలు చేస్తామని ఇచ్చారు. వెనక తగ్గొట్టారు, ఈ నెల నుంచి ఇస్తా అన్నారు. ఇది మన డిమాండ్ అంతా ఇచ్చేయడమా? అందుకని మనకి ప్రతి ప్రతి సంవత్సరానికి నాలుగు వేల రూపాయలు లాస్ అయ్యాం, రెండు వేల పదిహేడు నుంచి లాస్ అయ్యాం. అట్లా ఒక్కొక్క డిమాండ్, ఏ డిమాండ్ తీసుకున్నా మనం అడిగిన రిటైర్మెంట్ ఐదు లక్షలు అడిగాం, నువ్వు ఎంత ఇచ్చావు? లక్ష ఇచ్చాను. లక్ష ఇరవై వేలు మొన్న మొన్న వెళ్ళినప్పుడు ఇరవై వేలు పెంచుతా అన్నారు. వారితో అన్నారట ఇరవై వేలు కాదు మీరు చెప్తే ఇంకో పదివేలు పెంచుతాను. నువ్వు పదివేలు ఐదు ఎవరు ముష్టికిస్తావా? మాకేం ముష్టి అక్కర్లేదు.
మా కష్టానికి ఫలితమే ఉండి మాకు న్యాయమైనటువంటి హక్కు ఇవ్వండి. ఐదు లక్షలు రిటైర్మెంట్ ఇవ్వడం అనేటువంటిది ఈరోజు ఐదు లక్షలతో జీవితం అంతా సేవ చేసి అరవై ఏళ్ల తర్వాత బ్రతకాలనంటే ఐదు లక్షలతో ఏ రకంగా బ్రతకాల? అందుకని మనం ఐదు లక్షలు అడిగింది అదేమి గొప్ప విషయం కాదు. కానీ వాళ్ళు లక్షా ఇరవై వేలు ఇచ్చిందే చాలా గొప్పగా ఇచ్చినట్టు ఇంకొక పదివేలు ఇస్తామని ఆ మాట్లాడినటువంటి ఆయనతో చెప్పారట. మీరు అడిగితే ఇంకో పదివేలు ఇస్తారు, మేము అడిగితే ఇరవై ఇంకొక ఇరవై వేలు కూడా ఇస్తారు, మాకు తెలుసు. ముందు జీతాలు పెంచమనండి, జీతాలు పెంచిన తర్వాత అవి అడుగుతాం, అవి మాట్లాడతాం, ముందు వారి సంగతి తేల్చమనండి అని చెప్పి చెప్పాం. ఆ విధంగా ఈరోజు మన డిమాండ్ల గురించి ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తుంది. ప్రజల్లో అన్ని డిమాండ్లు ఇచ్చామని చెప్తుంది. ఇందులో ఏమాత్రం వాస్తవం అనేటువంటి లేదు. అట్లాగే రెండు వైపు బెదిరింపులు చేస్తా ఉంది. ఈ బెదిరింపులు అదిరింపులకి మనం భయపడే వాళ్ళం కాదు. మనం ధైర్యంతో పోట్లాడుతున్నాం. ఇప్పటి వరకు ఏ విధంగా అయితే పోట్లాడామో మన జీతాలు పెరిగే వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తారని మిమ్మల్ని అభినందిస్తూ, మీకు మద్దతుగా రాష్ట్రంలో యావత్ కార్మిక వర్గాన్ని కదిలించడానికి CITU, ఏఐటియుసి, ఐఎఫ్టియు, అలాగే ఇక్కడ లేనటువంటి ఐఎన్టీయూసి, హెచ్ఎంఎస్ ఇట్లాంటి సంఘాలను కూడా కలుపుకొని మీకు మద్దతుగా తీసుకొస్తామని చెప్పేసి హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.